వరం జీవిస్తాను మనకి నా బిడ్డకి నా బిడ్డకి అలాగే లాగిద్దామని వచ్చాను కానీ అక్కడ ఇలా కట్ చేశాడు సారీ కూడా చెప్పలేదు క్షమాపణ కూడా చెప్పలేదు ఎంతలా పోరాడానో నేను కానీ ఎవరు సమాధానం చెప్పలేదు లాస్ట్ కే ఒకదని వచ్చి గొడవ చేస్తే ఒక నాలుగు రోజులు ఇస్తాము అని చెప్పారు ఆ ఆడతనికి తెలివేపిస్తాము తప్ప క్షమాపణ చెప్పించలేదు ఏమీ చెప్పించలేదు నా బిడ్డ అల్లాడిపోయింది దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ ఇలాంటి మా బిడ్డకి జరిగింది రేపు ఇంకో బిడ్డకి కూడా జరగవచ్చు ఇలా ఇంత నిర్లక్ష్యంగా నాకు మాటలు కూడా రావట్లేదు చెప్పడానికి నా బిడ్డ అంతలా అల్లాడిపోయింది అతను కట్ చేసి అతను కట్ చేసిన కూడా చెప్పలేదు నా బిడ్డ అసలు కదలలేదండి ఫోన్ మేము ఫస్ట్ ఏడ్చింది ఫోన్ చూపిస్తూ ఉంటే అలాగే ఉండిపోయింది తర్వాత అతను కట్ చేశాడు కట్ చేసి మేము చూడకముందు పౌడర్ రాసాడు ఏంటిది అని చూస్తే ఇంకా బ్లడ్ ఆడుతూనే ఉంది నా బిడ్డ ఏడుస్తూనే ఎందుకు ఏడుస్తున్నా అని చూస్తే చెయ్యి కట్ అయిపోయింది ఒక్కరు కూడా అసలు ముందుకు వచ్చి మాట్లాడలేదు మా గురించి కానీ పసిబిడ్డ అంతలా ఏడుస్తుంటే అతను నిలబోయారు తప్ప ఎవ్వరూ మాట్లాడలేదు సారీ చెప్పలేదు క్షమాపణ చెప్పలేదు అన్నవర దేవస్థానం వారు ఇలాంటి తప్పులు ఇంక ముందు కూడా ఏ పరిధికి అక్కడ హెయిర్ కూడా లేదు అతను అక్కడ ఇలా కట్ చేస్తాడు ఆపేమైనా కదిలిందా కట్ అయింది అనుకుంటే